Congress Warangal ప్రజాపాలన విజయోత్సవ సభలో కేసీఆర్పై ముఖ్యమంత్రి Revanth Reddy hot hot comments చేసేశారు. కేసీఆర్పై పంతం పట్టి గెలిచానని, ఇక కేసీఆర్ పని Telangana లో అయిపోయినట్లేనని, ఆ మొక్కను మళ్లీ మొలవనివ్వబోను అన్నారు రేవంత్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడించాం, పార్లమెంట్ ఎన్నికల్లో గుండు సున్నా వచ్చినా కేసీఆర్కు తెలివి రాలేదన్నారు. ఫామ్ హౌస్కే పరిమితమైన కేసీఆర్ను ప్రజలు కూడా మర్చిపోయారు అన్నారు రేవంత్. కనీసం సొంత నియోజకవర్గం ప్రజలకు కూడా అందుబాటులో లేకుండా తప్పించుకు తిరుగుతున్నారు కేసీఆర్ అని రేవంత్ ఎద్దేవా చేశారు.
Telangana సీఎం రేవంత్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై మరోసారి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. కేసీఆర్ను ఓడిస్తానని చెప్పి మరీ ఓడించానని, పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా దక్కకుండా చేస్తానని చెప్పి మరీ గుండు సున్నా తెప్పించానని అన్నారు. కేసీఆర్ అనే మొక్కను Telangana గడ్డపై మళ్లీ మొలకెత్తబోనివ్వనని ప్రకటించారు. కేసీఆర్ కాస్కో మా కార్యకర్తల పౌరుషమా, నీ కుట్రలు కుతంత్రాలా తేల్చుకుందామని సవాల్ చేశారు. మంగళవారం హనుమకొండలోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో జరిగిన ప్రజాపాలన విజయోత్సవ సభలో సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఫామ్ హౌస్లో మౌనంగా పడుకుంటే ఆయన సంగతి నాకు తెలియదనుకున్నాడేమో. ఆయన ముందు తెలుసు, వెనుక తెలుసు, ఆయన ఉపాయం తెలుసు, ఉబలాటం తెలుసు. అన్నింటికీ కుక్కకాటుకు చెప్పు దెబ్బ అనే మందు నా దగ్గర సిద్ధంగా ఉంది, తప్పకుండా ఆ మందును ఆయనకు పెడతా అని కేసీఆర్ను ఉద్దేశించి రేవంత్ వ్యాఖ్యానించారు. చర్చకు రమ్మంటే కేసీఆర్ రారు. ఇద్దరు చిల్లరగాళ్లను ఊరి మీదికి వదిలి ఏది పడితే అది మాట్లాడిస్తున్నారు. పది నెలల్లో ప్రజలు ఏదో కోల్పోయారని అంటున్నారు. ఎవరూ ఏమీ కోల్పోలేదు, కేసీఆర్ ఇంట్లో నాలుగు ఉద్యోగాలు తప్ప అంటూ ధ్వజమెత్తారు రేవంత్ రెడ్డి. కేసీఆర్, కేటీఆర్ల ఉద్యోగం ఉడితే యాభై వేల Telangana యువతకు జాబులు వచ్చాయన్నారు. వరి వేసుకుంటే ఉరేనని కేసీఆర్ రైతులను కించపరిచారని, ఆయన ఫామ్ హౌస్లో నూట పది ఎకరాల్లో వరి సాగు గుట్టును బయటపెట్టామన్నారు.
ప్రస్తుతం Telangana లో అరవై ఆరు లక్షల ఎకరాల్లో కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని పండిస్తోందన్నారు సీఎం రేవంత్. స్వాతంత్ర్యం వచ్చినప్పటి నుంచి ఉమ్మడి రాష్ట్రంలో ఏనాడు ఇంత పంట రాలేదన్నారాయన. కనీస మద్దతు ధర కల్పించడమే కాకుండా సన్నవడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఇచ్చి కొంటున్న రాష్ట్రం మనదేనని, దేశంలోనే రైతులను ఆదుకున్న ప్రభుత్వం తమదని అన్నారు. ఇరవై మూడు లక్షల రైతు కుటుంబాలకు పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేశామని చెప్పారు. ఇంకా కొంతమంది రైతులకు రుణమాఫీ కావాల్సి ఉందని, ఖాతాల్లో తప్పులు సరిచేసుకుంటే అందరికీ రుణమాఫీ చేసే బాధ్యత తనదని సీఎం రేవంత్ హామీ ఇచ్చారు. రాజీవ్ గాంధీని విమర్శించే నైతికత కేసీఆర్కు లేదని సీఎం రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. నీ దుఃఖమేందో బాధ ఏందో చెప్పు, నువ్వు చెప్పింది నిజమైతే అసెంబ్లీకి రా, చర్చ పెడదాం, తేదీ సమయం నువ్వే చెప్పు, ఆ రోజే అసెంబ్లీ పెడతా, ఓడితే పోయి ఇంట్లో పడుకుంటావా? రాహుల్ గాంధీని చూసి నేర్చుకో. మూడు సార్లు ఓడిపోయిన ప్రతిపక్షంలో ఉండి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు నూట యాభై రోజులు నాలుగు వేల కిలోమీటర్లు మండుటెండల్లో మంచుకొండల్లో పాదయాత్ర చేసి ప్రజలకు అందుబాటులో ఉన్న బాధ్యతాయుత ప్రతిపక్ష నాయకుడాయన. నువ్వు మాత్రం అధికారంలో ఉంటే దోచుకుంటా, ప్రతిపక్షంలో ఉంటే ఫామ్ హౌస్లో పడుకుంటా అంటున్నావు. ఇదేనా నీ విధానం? నిజంగా ప్రజలు కష్టాల్లో ఉంటే ఫామ్ హౌస్లో గాడిద పళ్ళు తోముతున్నావా? ప్రజల్లోకి వచ్చి మాట్లాడు. ప్రతిపక్షంగా ప్రభుత్వానికి ఏం సూచన చేస్తావో చెయ్యి, వినడానికి మేం సిద్ధంగా ఉన్నాం. నువ్వు లేవనెత్తిన అంశాలు సహేతుకంగా ఉంటే సరిదిద్దేందుకు సిద్ధంగా ఉన్నాం అని సీఎం రేవంత్ అన్నారు. పదేళ్ల కాలంలో రాష్ట్రాన్ని కేసీఆర్ అప్పుల కుప్పగా మార్చారని, ధనిక రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పుల పాలు చేశారని ఆరోపించారు. రాష్ట్రానికి ప్రతి నెలా వస్తున్న ఆదాయం పద్దెనిమిది వేల కోట్లు అని తెలిపారు. వీటిలో ఆరు వేల ఐదు వందల కోట్లు ఉద్యోగుల జీతాలకు, పింఛన్లకు ఖర్చు చేస్తున్నామని, మరో ఆరు వేల ఐదు వందల కోట్లు కేసీఆర్ చేసిన ఏడు లక్షల కోట్ల అప్పులకు వడ్డీలు కడుతున్నామని వివరించారు. మిగిలిన ఐదు వేల కోట్లతో రాష్ట్రంలో ప్రజల అవసరాలు తీర్చడానికి కష్టపడుతుంటే బావా బామర్దులు బిల్లారంగాల్లా కాళ్లలో కట్టె పెడుతున్నారని బీఆర్ఎస్ నేతలు కేటీఆర్, హరీష్ రావులను ఉద్దేశించి రేవంత్ విమర్శించారు. ఎవరో ఇస్తే సీఎం కుర్చీలోకి రాలేదు, నిన్ను తొక్కుకుంటూ వచ్చానని, మీరు మద్యాన్ని ప్రోత్సహిస్తే మేము మహిళా సంక్షేమానికి కృషి చేస్తున్నామని కేసీఆర్ను ఉద్దేశించి అన్నారు సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్తో పోటీ పడేలా వరంగల్ను అభివృద్ధి చేసేందుకు Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మొత్తానికి వరంగల్ ప్రజాపాలన విజయోత్సవ సభలో రేవంత్ రెడ్డి కేసీఆర్ లక్ష్యంగా తన వాగ్బాణాలను సంధించారు. కేసీఆర్ మాట్లాడేది మంచి అయితే, ప్రజలకు మేలు చేసేది అయితే ఆచరించి అమల్లో పెడతామన్నారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ పై రేవంత్ వ్యాఖ్యలు విన్న తర్వాత కేసీఆర్ స్పందన ఎలా ఉండబోతోంది? ఎన్నికల్లో ఓడినప్పటి నుంచి అనుచరులకు కూడా దొరకకుండా ఉంటున్న కేసీఆర్ ను రేవంత్ మళ్లీ మొలకెత్తనివ్వనంటున్నారు. ఇప్పటికైనా కేసీఆర్ మౌనం వీడుతారా? రేవంత్ విమర్శలకు సమాధానం చెబుతారా? వేచి చూడాల్సిందే.